ఈ రోజు పదకొండవ ఇంటర్నేషనల్ యోగా డే మనం చేసుకుంటున్నాం పది సంవత్సరాలు పూర్తి చేసుకుని లెవెన్త్ యోగా ఇంటర్నేషనల్ డే ని మనం సెలబ్రేట్ చేస్తున్నాం అదే సమయంలో ప్రధానమంత్రి గారు దీన్ని పట్టుబట్టి యుఎన్ఓ ని కన్విన్స్ చేసి దీని ఇంపార్టెన్స్ చెప్పి ఒక ఇంటర్నేషనల్ యోగా డే ని డిక్లేర్ చేసి చేశారు దీనివల్ల ప్రపంచం అంతా కూడా ఆ రోజున యోగా డే చేసుకుంటున్నాం దట్ ఈస్ ది బిగ్గెస్ట్ అచీవ్మెంట్ దాని మీద ఈ రోజు అటు కేంద్రంగాని ఇటు మన అందరం కూడా ఆలోచించుకోవాల్సింది ఇది డే టు డే లైఫ్ లో భాగం కావాలి మన లైఫ్ స్టైల్స్ లో మనం ఇంటిగ్రేట్ చేసుకునే పరిస్థితి రావాలి ఈరోజు ఫిట్నెస్ ఇవన్నీ మాట్లాడుతున్నాం ఇది వారసత్వంగా మనకు వచ్చిన సంపద ఈ వారసత్వంగా వచ్చినటువంటి యోగాని మన జీవన ప్రమాణాల్లో గాని మన జీవితంలో భాగంగా చేసుకుంటే చాలా వరకు హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది ప్రివెంటివ్ హెల్త్ కి మెయిన్ స్ట్రాటజీ ఏదో ఆరోగ్యం బాగాలేనప్పుడు హాస్పిటల్కి వెళ్ళడం అక్కడి నుంచి ఫార్మాసూటికల్ మెడిసిన్స్ తినడం ఇంకా ప్రాబ్లమ్స్ వస్తే ఆపరేషన్ చేసుకోవడం దీనివల్ల ఆపరేషన్ చేసుకున్న బాడీస్ మనం హార్ట్ కావచ్చు ఏదైనా కావచ్చు డ్యామేజ్ అవుతుంది మెడిసిన్ తిన్నా దాని ఇంపాక్ట్స్ కూడా ఉంటాయి పాజిటివ్ నెగటివ్ ఆల్ దీస్ థింగ్స్ ఇట్ మే బి క్యూర్డ్ ఇమ్మీడియట్ గా కానీ ఆ కెమికల్ రియాక్షన్ సైడ్ ఎఫెక్ట్స్ ఎప్పటికీ ఉంటాయి అందుకే దీన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తున్నాం రేపు యోగా డే ని సెలబ్రేట్ చేయడమే కాకుండా రాష్ట్రం మొత్తం దీన్ని కంటిన్యూగా ఆఫ్ లైన్ ఆన్లైన్ ట్రైనింగ్ ఇచ్చి తద్వారా ఆంధ్రాలో యోగా అనేది మన జీవితంలో ఒక భాగం కావాలనేది నా ఆలోచన అది కాలేజెస్ కావచ్చు లేకపోతే స్కూల్స్ కావచ్చు నైన్త్ క్లాస్ నుంచి పిల్లల్లో గానీ ప్రతిరోజు ఒక పది నిమిషాలు మెడిటేషన్ చేసి కాన్సన్ట్రేషన్ పవర్ పెంచుకోగలిగితే వండర్స్ చేసే అవకాశం ఉంటుంది అదే మరి ప్రశాంతంగా కూడా ఉంటాయి దీన్ని ఏ విధంగా తీసుకుపోవాలనో ఇవన్నీ అనుభవాలు చూసిన తర్వాత భవిష్యత్తులో ఆఫ్ లైన్ ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఇస్తాం అదే మరి కోర్సెస్ కూడా కండక్ట్ చేస్తాం దీన్ని లాజికల్ గా వరకు దీని మీద శ్రద్ధ పెడతాం